Hello friends, welcome to D N R Academy. రీసెంట్గా మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే means R R B N T P C notification release అవ్వడం జరిగింది. సో ఇంతకు ముందు మనకి ఆర్ఆర్బీ జేఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మన ఆస్పిరెంట్స్ కొంతమంది ఆర్ఆర్బీ ఎన్టీపీసీ చెప్పిన ఒక వీడియో చేయమని చెప్పి మనల్ని అడగడం జరిగింది. సో దానికి అనుగుణంగా మన యొక్క వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది total R R B notification N T P C notification total detail document వీళ్ళు చాలా క్లియర్గా వీళ్ళు ఇచ్చారు. ఒక index table of content index ఫార్మేట్లో మనకి డాక్యుమెంట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది టోటల్ డాక్యుమెంట్. మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి I mean డాక్యుమెంట్లోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా అప్లై చేయాలి, ఫీజు ఎంత, క్వాలిఫికేషన్ ఏంటి, medical standards, number of post and number of post vacancies and ఏ జోన్ ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం డీటెయిల్గా దీనిలో ఉంది. సో ఇది టోటల్ వాళ్ళు ఇచ్చినటువంటి పబ్లికేషన్ డాక్యుమెంట్లు ఉంటుంది. దీంతో పాటు వాళ్ళు ఏంటంటే at the time of certificate verification లో కొన్ని వాళ్ళు documents publish I mean sub submit చేయాలి కదా. ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, S C S T B C document, E B C documents కానివ్వండి, మైనర్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా దీనిలో ఉన్నాయి. దీంతో పాటు ఫైనల్గా వాళ్ళు జోన్లో వేకెన్సీస్, ఏ జోన్లో ఏ ఏ యొక్క బోర్డులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో మనం డీటెయిల్గా ఈ వీడియోలో ఏవైతే వాళ్ళ లిస్ట్ ఆఫ్ కేటగిరీస్ వాళ్ళు పబ్లిష్ చేశారో దాన్ని క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ చూసే ప్రయత్నం చేయండి. See, this is table of content. టోటల్గా ఏంటంటే వీళ్ళు notification non technical popular categories N T P C post list, important instructions, online registration ఎలా చేయాలి, దీంతో పాటు మనకి జనరల్ ఇన్స్ట్రక్షన్స్, వేకెన్సీస్ ఏమి ఉన్నాయి, మనకి మెడికల్ స్టాండర్డ్స్ ఏంటి, సిటిజన్షిప్ అంటే మనకి ఇండియా, నేపాల్, భూటాన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Age limit eighteen to thirty six years వాళ్ళు మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. Education qualification, various post examination fee five hundred వరకు ఉంది. Vertical reservation S C S T B C and horizontal reservations మన S S ex service men P W candidates వాళ్ళ కోసం ఉంటుంది. Personal disability candidates, recruitment process C B T one, C B T two and మనకి స్టేషన్ మాస్టర్కి అయితే సిబి ఎయిట్ ఉంది, computer based aptitude test, marks normalization ఎలా అప్లై చేయాలి, మోడిఫికేషన్ అప్లికేషన్స్, తర్వాత మనకి హాల్ టికెట్స్, దీంతో పాటు miscellaneous warnings, total and last line applications ఉంది. సో డీటెయిల్గా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. సో ఇది మనకి వెబ్సైట్లో వాళ్ళు అప్లై అప్లోడ్ చేసిన డేట్ అంటే పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఈ మంత్ ఫోర్టీన్త్ ఓపెన్ అవుతుంది. అది ఇప్పుడు క్లోజ్ అవుతుంది అంటే నెక్స్ట్ మంత్, అంటే వన్ మంత్ టైం ఇచ్చారు. అక్టోబర్ థర్టీన్త్ వరకు టైం ఉంది, సెప్టెంబర్ సెప్టెంబర్ ఫోర్టీన్త్ నుండి. Date of fees after closing ఏంటంటే మనకి ఫీ పేమెంట్ ప్రాసెస్ వచ్చేసి ఒక వన్ డే టైం కూడా జరిగింది. ఫీ పేమెంట్ కూడా మనకి వన్ డే టైం ఉంది. అంటే అప్లై చేసినాక ఫీ పేమెంట్కి ఫోర్టీన్త్ కాకుండా ఫిఫ్టీన్త్ వరకు నాకు టైం ఇచ్చారు. మోడిఫికేషన్ వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా టైం ఇచ్చారు. సి దీనిలో పోస్టులు ఏంటంటే chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accountant, assistant cum typist and senior clerk cum typist. దీనికి ఏంటంటే వీళ్ళు పే లెవెల్ ఉంటుంది ఒక్కొక్క లెవెల్కి. ఈ సి చీఫ్ కమర్షియల్ సూపర్వైజర్కి ఏమో sixth pay, station master sixth pay, remaining ఈ goods train manager, junior assistant, junior accountant, senior clerk pay will basic కూడా డిఫరెన్స్ ఉంటుంది. Thirty five thousand basic and twenty nine thousand basic ఉంది. ఎలిమెంట్స్ అన్ని కలుపుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ పైన శాలరీస్ ఉంటాయి. ఏజ్ లిమిట్ మీరు చూడొచ్చు, eighteen to thirty thirty three years, అన్నిట్లు కూడా సేమ్ ఒకటే ఏజ్ లిమిట్ ఉంది. Prescribe age limit, C applicable age limit మనకి eighteen to thirty six years ఇచ్చారు. దీనిలో మనకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మనకి ఎక్స్ సర్వీస్ మెన్ పీడబ్ల్యూడి వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి హైయెస్ట్ ఎన్ని ఉన్నాయంటే గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఉండే మూడు వేలు, లీస్ట్ వచ్చేసి మనకి సీనియర్ క్లర్క్ ఉంది. టోటల్ మనకి ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు ఉండే total post of list of vacancies. See candidates can apply only only R R ఒక్క క్యాండిడేట్ వన్ అప్లికేషన్ మాత్రం అప్లై చేయాలి. More than one application apply చేస్తే దాన్ని రిజెక్ట్ చేస్తా అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు నోటిఫికేషన్ లో. ఇంతకుముందు మనకి ఆఫ్లైన్ ఉంటుంది కొన్ని ఇంత ఒక five six years before. Present అంటే ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ మాత్రం అప్లై చేయాలి, no offline based application. Request for the change of examination centre shall not be, అంటే ఒకసారి ఒక బోర్డుకి మనం ఎగ్జామినేషన్ సెంటర్ అప్లై చేసినాక వేరే బోర్డుకి అది చేంజ్ చేసుకున్నా సార్ రిక్వెస్ట్. బేసిక్ ఇక్కడనే కాదు, ఏ ఎగ్జామ్ అయినా sir almost very severe circumstances ఉంటే తప్ప వాళ్ళు ఎగ్జామ్ సెంటర్ అయితే చేంజ్ చేయరు. See click on apply చూడొచ్చు. During the online application candidate have will ask to create an account account create ask to create. If the candidate already create an account for notification they should be use. అంటే ఆల్రెడీ కొత్తగా అప్లై చేసే వాళ్ళైతే న్యూ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, న్యూ లాగిన్. ఆల్రెడీ పాత అప్లికేషన్ ఇంతకు ముందు రెండు వేల ఇరవై నాలుగు నోటి అది ఇంతకు ముందు అప్లై ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంటే వాళ్ళకి సెపరేట్ అకౌంట్ అవసరం లేదు, యూజర్ ఆల్రెడీ ఓల్డ్ అకౌంట్ వాళ్ళు లాగిన్ చేయొచ్చు.
ఇంక్లూడింగ్ మొబైల్, ఏదైతే క్రియేట్ అకౌంట్లో మొబైల్ నెంబర్ మనకి మాడిఫై. ఒకసారి మనం దీనిలో ఏం చెప్తున్నా అంటే ఒకసారి వన్ అకౌంట్ క్రియేట్ చేస్తే మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ cannot be modified any stage once account. ఒకసారి అకౌంట్ క్రియేట్ అయితే మన ఈమెయిల్ ఐడి మొబైల్ నెంబర్ మార్చడం కుదరదు. అంటే మనం అప్లై చేసినప్పుడు చాలా క్లియర్గా పెట్టాలి. ఆల్ ప్రాక్టీస్ దీంతో పాటు యాక్చువల్లీ ఇవన్నీ లాస్ట్ ఇవన్నీ వీళ్ళు స్టార్టింగ్ ఇచ్చారు. బ్యాండ్ ఐటమ్స్ చూడొచ్చు మనకి మొబైల్ ఫోన్స్ కానీ Bluetooth pen drives, calculators, any electronic goods are not allowed అని చెప్పి మెన్షన్ చేశారు. ఇవి చాలా సివియర్గా ఉంటాయి. సో ఎవరు కూడా ఇటువంటి బెటర్ మనకి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకి ఆల్మోస్ట్ అక్కడ స్క్రీన్ లో డిస్ప్లే అవుతుంది టైం అనేది మనకి. So no need no need to take any pen, even pen also you need not to take. You have to go with with hall ticket and proper I D proof. See, there shall be two stages ఉంటుంది, C B T one and followed by C B T typing skill test. మనకి సిబిటి వన్ సిబిటి టూ ఉంటుంది. మనకి స్టేషన్ మాస్టర్ కి అడిషనల్ గా కంప్యూటర్ బేస్డ్ సిబ్యాట్ ఉంటుంది, computer based aptitude test, typing skill test ఉంటుంది. టైపింగ్ మనకి senior clerk and junior account last two ఉన్నాయి కదా, దీనికి చూడొచ్చు. ఒక నిమిషం. స్టేషన్ మాస్టర్ కి మనకి సిబిఏటి, స్టేషన్ మాస్టర్ కి మనకి సిబిఏటి ఉంటుంది. దీనికి ఈ ఈ టూ ఎగ్జామ్స్కి వచ్చి మనకి టైపింగ్ ఎగ్జామ్ ఉంటుంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ స్కిల్ టెస్ట్. ఈ పీడిఎఫ్ మీకు టెలిగ్రామ్ గ్రూప్ లో పెట్టడం జరుగుతుంది. సో ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. దీని ఫైనల్ గా ఏంటంటే ఎండ్ ఆఫ్ the video మీకు డిస్క్రిప్షన్ లో ఒక టెలిగ్రామ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో మీకు టెలిగ్రామ్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా వీడియో మిస్ అయింటే దానిలో మీరు చూడొచ్చు. Candidate should enter either mother name or father name, date of birth, matriculation uh, equivalent certificate only. అది ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ లో ఈ general instructions shall be purely provisional and subject to the status and prescribed age age limit అని అంటున్నారు. మీరు లాస్ట్ డేట్ గుర్తుంచుకోవాలి మెయిన్గా. సో మనం వేకెన్సీస్ చూద్దాం. లాస్ట్లో వేకెన్సీ ఆల్రెడీ చూసాం, ఏజ్ అనేది లాస్ట్లో చూద్దాం. ఇది మీకు మెడికల్ స్టాండర్డ్స్ ఉంటుంది. ఆ మెడికల్ స్టాండర్డ్స్ ఉంటుంది A one, A A two, A three. Detail physical medical standards ఏవైతే ఉందో అది మీరు ఒకసారి చూడు. విజువల్ ఎక్యూనిటీ ఉంది, విజువల్ క్రైటీరియా ఉంది. ఆ విజువల్ ఈ యొక్క ఏవైతే ఉందో మీ డీటెయిల్ చూడండి, మీ యొక్క విజన్ ఐ విజన్ తగ్గట్టు ఇది సరిపడే సరిపోయిందా లేదా అని చెప్పేసి.
C nationality or citizenship. C ఇక్కడ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు, నోట్ నోట్లో చూసుకోవచ్చు. Candidates are advised to ensure that they will eligible as per the medical standards for the post opted by them. అంటే మనం ఏదైతే పోస్ట్ అప్లై చేస్తుందో దాని మెడికల్ స్టాండర్డ్స్ సరిపోయిన ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. National in candidate must either a citizen of India, India, Nepal or Bhutan or Tibetan refugee. అంటే నైన్టీన్ సిక్స్టీ టూ తర్వాత ఇండియాకి వచ్చిన టిబెటన్ రెఫ్యూజీ అయిన వాళ్ళు they are eligible. See a person Indian origin who is migrated from Pakistan, Burma, Sri Lanka, Kenya, Uganda, uh, Tanzania, uh, Ethiopia, Vietnam within the permanent settle. అంటే మనకి ఎవరైతే మనకి పాకిస్తాన్ ఏవైతే మెన్షన్ కంట్రీస్ ఉన్నాయో పర్మనెంట్ గా వాళ్ళు ఇండియా సెటిల్ అయింది, they are also eligible. Candidates who have certificate eligible necessary maintain all proper government of India వాళ్ళ ప్రాపర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఏజ్ లిమిట్ మనకి ఎయిటీన్ థర్టీ సిక్స్ ఇయర్స్. ఇక్కడ upper age limit, lower age limit ఉంది. అప్పర్ ఏజ్ లిమిట్ అంటే ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్డ్ కి నైన్టీన్ ఎయిటీ సిక్స్ కంటే ముందు వాళ్ళు పుట్టుండకూడదు. ఓబీసీకి అయితే nineteen eighty sorry E W S nineteen eighty nine కంటే ముందు వాళ్ళు పుట్టుండకూడదు. I mean apply చేసే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఉంది. ఈ ఓబీసీ అయితే నైన్టీన్ ఎయిటీ సిక్స్ కంటే ముందు ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ అయితే నైన్టీన్ ఎయిటీ ఫోర్. మనకి లోవర్ ఏజ్ లిమిట్ రెండు వేల పదిహేడు తర్వాత, అంటే బేసిక్గా చెప్పాలంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ టు రెండు వేల ఏడు మధ్యలో ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అంటే as per all reservation S C అయితే S C nineteen eighty four, O B C nineteen eighty six, E W S అయితే అండర్ నైన్టీన్ ఎయిటీ నైన్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఓబీసీకి అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీకి అయితే five years, ex service man అయితే three unreserved ex service man ఇప్పుడు more than six months service after retention. Ex service man reservations అయితే మీరు దీనిలో చూడొచ్చు, త్రీ ఇయర్స్, ఓబీసీ అయితే సిక్స్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ అయితే ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. మనకి పీడబ్ల్యూ ఉంది పర్సన్ విత్ డిజబిలిటీ మనకి దానిలో unreserved ten years, O B C thirteen years and S C S T fifteen fifteen years. ఈ రిజర్వేషన్స్ రేట్ మీరు ఒకసారి చూడొచ్చు నోటిఫికేషన్ డీటెయిల్గా. ఇక్కడ working in the quasi administrative officers of railway organisation వాళ్ళకి సెపరేట్ రిజర్వేషన్ ఉంది. Women candidates who are widow, divorced and judicial separate from the husband but not married వాళ్ళకి కూడా సెపరేట్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరిగింది. చూడు మీరు డీటెయిల్గా చూడొచ్చు. No age relaxation allowed S C S T O B C non criminal candidates applying unreserved ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ఎటువంటి అంటే వాళ్ళు జనరల్ కేటగిరీ కిందకే వస్తారు, నో ఏజ్ రిలాక్సేషన్ అనమాట. Education qualifications, minimum education qualification next ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి will explain. Examination fee minimum fee two fifty and maximum fee five hundred. దీన్ని చూడొచ్చు. Female, transgender, ex service man, మనకి మైనారిటీ, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి two fifty rupees, but this fee shall be refunded by the duly by deducting the bank charges.
ఈ ఫీ అనేది refundable, duly refundable by deducting the bank charges అని అంటున్నారు. Refundable fee. Mode of online payment already మీకు అప్లై చేసినప్పుడు మనకి కనిపిస్తుంది banking services U P I online payment అని చెప్పి ఆన్లైన్ పేమెంట్ మనకి కనిపిస్తుంది. ఎప్పుడు లాస్ట్ డే అంటే మనకి ఫిఫ్టీన్త్ ఆల్రెడీ అప్లికేషన్ మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో fifteenth, fourteenth application last date, fifteenth మనకి fee payment. E B C economically back backward class అయితే వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఫిఫ్టీ థౌసండ్ బిలో ఉండాలి. మనకి యాక్చువల్గా ఏంటంటే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ రిజర్వేషన్ కిందకి వస్తారు, అంటే ఎయిట్ ల్యాక్ ఇన్కమ్ బిలో ఉండాలి. ఓబీసీ ఓబీసీ క్రిమిలేయర్ ఉంటుంది కదా, వాళ్ళు more than eight lakh income అయితే వాళ్ళు కూడా వాళ్ళ అండర్ అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ కిందకి వస్తారు. Vertical reservation means S C S T B C and horizontal reservations C economically weaker sections E W S ఉంది కదా, వాళ్ళ క్రైటీరియా వాళ్ళు యాక్చువల్లీ దిగువన మీకు నెక్స్ట్ ఇన్ఫర్మేషన్లో మీకు ఈ సర్టిఫికేట్ ఉంటుంది. I five acres of land ఉండకూడదు, అంటే ఫైవ్ ఎకర్స్ కంటే ఎక్కువ ల్యాండ్ ఉండకూడదు. థౌజండ్ స్క్వేర్ ఫీట్ మనకి రెసిడెన్షియల్ ఫ్లాట్ ఉండకూడదు. థౌజండ్ మున్సిపాలిటీలో thousand square yards and other than municipal మున్సిపాలిటీలో two hundred square yards of residential flat ఉండకూడదు. అంటే క్రైటీరియా దీన్ని వాళ్ళు లోకల్ మనకి మున్సిపాలిటీలో అయితే మనకి కమిషనర్ తహసీల్దార్ వీటిని సర్టిఫై చేసేసినాక మనం ఈడబ్ల్యూఎస్ అంటే ఇది at the end of certificate verification లో మనకి ఇది యూజ్ అవుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనం ఇది తీసుకెళ్లాల్సి ఉంటుంది. హారిజాంటల్ రిజర్వేషన్స్ మనకి పర్సనల్ డిజబిలిటీస్, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఇవన్నీ మనం ఈ క్రైటీరియా చూడొచ్చు. ఇది ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి గైడ్ లైన్స్ ఇది టోటల్ ఈ నోటిఫికేషన్కి. సో దీంతో పాటు మనకి ఇక్కడ ఇవన్నీ టోటల్ గైడ్ లైన్స్. ఇది పీడబ్ల్యూడి వాళ్ళ యొక్క గైడ్ లైన్స్, అది మీరు చూడొచ్చు నోటిఫికేషన్లో. సో డీటెయిల్ నోటిఫికేషన్ చెప్పాలంటే ఎయిటీ పేజెస్ ఉంది టోటల్గా. నేనేమంటే జస్ట్ మెయిన్ మెయిన్ టాపిక్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరు డీటెయిల్గా చూడాలంటే నోటిఫికేషన్ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్ ఉంటుంది, సో మీరు దానిలో చూడొచ్చు. Yes, no objection certificate already మీకు తెలిసి ఉంటుంది. ఆల్రెడీ ఎంప్లాయీ అయితే వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. Recruitment process, online application. C మనకి సిబిటి వన్ అనేది మనకి స్టేజ్ వన్ ఉంటుంది. C B T one examination ninety minutes ఉంటుంది. జనరల్ సిలబస్ ఇది total ninety minutes hundred marks ఉంటుంది. టోటల్ మనకి అంటే one and half hour one point one one and half hour exam ఇది. General awareness forty marks, mathematics thirty and general intelligence and reasoning thirty. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. నెగిటివ్ మార్క్ ఉంది, one method of negative marking.
నెక్స్ట్ ఎవరైతే సిబిటి క్వాలిఫై అవుతారో వాళ్ళు సిబిటి టూకి ఎలిజిబుల్ అవుతారు. దీనిలో వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే వన్ is to fifteen అంటే సి అది కూడా మీకు చెప్తాను. Yes, I tell you. Negative marking one third ఉంది, వన్ వన్ థర్డ్ నెగిటివ్ ఉంది. ఎవరైతే మనకి సిబిటి వన్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు సిబిటి టూకి సెకండ్ స్టేజ్కి వాళ్ళు ప్రమోట్ చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే మనకి క్రైటీరియా ఏంటంటే మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ మనకి అన్రిజర్వ్డ్లో ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ ఫార్టీ, ఓబీసీ అయితే thirty, S C S T S C అయితే twenty thirty percent and S C అయితే twenty five percent marks eligible. Relax two marks P W candidates, P W candidate two marks eligible, I mean relaxation అంటున్నారు. సో దీనిలో మీరు చూడొచ్చు, ఎవరైతే మనకి సిబిటి వన్ క్వాలిఫై అయ్యారో వాళ్ళకి సిబిటి టూ అనేది మనకి ఫిఫ్టీన్ టైమ్స్ ఉంటుంది. The short list candidate for the C B T shall based on C B అంటే మనకి సపోజ్ సిబిటి వన్ టోటల్గా eight thousand one one three పోస్టులు కాబట్టి అంటే ఫిఫ్టీన్ అంటే సారీ అన్ని కాదు, కొన్ని పోస్టులు ఉంటే రిమైనింగ్ కొన్ని ఉంటే అది టోటల్గా ఏంటంటే వన్ is to fifteen ratio అని అనుకోవచ్చు మెయిన్స్కి. అంటే ఒక హండ్రెడ్ పోస్టులు మనకి కండక్ట్ చేసుకుంటే ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అనేది నెక్స్ట్ స్టేజ్కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానిలో అర్థమైంది వన్ ఫిఫ్టీన్ రేషియో. సింపుల్గా చెప్పాలంటే ప్రిలిమ్ మనం బేసిక్గా సిబిటిని సిబిటి సిబిటి టూ అనుకుందాం. బేసిక్గా మనకి ప్రిలిమ్స్ మెయిన్స్గా తీసుకుందాం, అంటే నెక్స్ట్ స్టేజ్ ఉండొచ్చు. ఆ ప్రిలిమ్స్లో మనకి మెయిన్స్ ప్రిలిమ్స్ టు మెయిన్స్ ఏంటంటే one is to fifteen ratio. ఇది simple. Examination duration ninety minutes. Same మనకి వన్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ దానిలో ఫార్టీ ఉంది, సిబిటి వన్లో ఫిఫ్టీ మార్క్స్, మ్యాథమెటిక్స్ థర్టీ ఉంది, దానిలో థర్టీ మార్క్స్, దీనిలో జనరల్ ఇంటెలిజెన్స్ ఫార్టీ ఉంటుంది, దానిలో థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంది. టోటల్ వన్ ట్వంటీ మార్క్స్కి మెయిన్స్ ఉంటుంది. There will be negative marking కూడా ఉంది, వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంది. The examination PW క్యాండిడేట్స్కి స్క్రైబ్ని వాళ్ళు అరేంజ్ చేసుకోవచ్చు, వీళ్ళు మెన్షన్ చేశారు. ఇది సిలబస్ మనకి మ్యాథమెటిక్స్లో number systems, decimal, fractions, L C M, H C F, proportions, time and work, time and distance. Almost మీకు ఆర్ఆర్బి సిలబస్ అంతా మ్యాథమెటిక్స్ ఆల్మోస్ట్ ఒకటే ఉంటుంది. జామెట్రీ, ట్రిగ్నోమెట్రీ ప్రీవియస్ మీరు పీ పీవైక్యూ పేపర్స్ మీరు చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది ఏ మ్యాథమెటిక్స్లో వీళ్ళు level of difficulty of questions ఏ రకంగా వస్తున్నాయని, level of difficulty of questions ఎలా వస్తున్నాయని చెప్పి మీకు క్లారిటీ వస్తుంది. దీంతో పాటు మనం ఇప్పుడు ఈ జనరల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా, దీనిలో సిలబస్ చూద్దాం. మ్యాథమెటిక్స్ అయింది కదా, జనరల్ ఇంటెలిజెన్స్ మనకి number of alphabetical order, coding, decoding and mathematic operation, similarities, Venn diagram, jumbling. యాక్చువల్గా ఆల్రెడీ ఇంతకు ముందు మీరు ఫస్ట్ టైం కాకపోతే మీకు సిలబస్ ఐడియా ఉంటుంది. సో జనరల్ అవేర్నెస్ మనం చూడొచ్చు, cover current events of national importance, important games, sports, Indian literature. ఇది కొంచెం హెవీ సిలబస్.
Tenth C B S general science and life science up to tenth C B S base మీద ఉంది. దాంతోపాటు social and economic geography India, Indian polity, governance, constitution, political system, nuclear programs, general science, world organizations, environmental issues, world stages, basic computer applications, computer abbreviation, transport systems in India, Indian economy, famous personalities, government programs, flora and fauna and other important sectors. Actually ఏంటంటే చెప్తున్నాం కదా పీవైక్యూస్ పీవైక్యూస్ చూస్తే మీకు level of difficulty of answers మీకు అయితే ఐడియా ఉంటుంది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ మనకి ఈడబ్ల్యూఎస్ ఫార్టీ, అన్రిజర్వ్ ఫార్టీ, మనకి S C S T S C two thirty, S T twenty five and O B C non creamy layer thirty percent and O B C creamy layer అంటే almost under the general category. C మీరు చూడొచ్చు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఇది మనం యాక్చువల్గా మనకి ఇది after the second stage of station master ఎవరైతే ఆప్ట్ చేసుకున్నారో సిబిటి అయినాక వాళ్ళకి సిబిటి యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. So the minimum qualifying marks విధానంలో forty two marks. Vision certificate already మనం చూపించాం కదా, level of B C D something, అది మీరు చూడాల్సి ఉంటుంది. టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. The candidate should able to type thirty words per minute or twenty five words personal. C మనకి ఏంటంటే ఒక మినిట్కి థర్టీ వర్డ్స్ టైప్ చేసేలాగా ఉంటుంది. టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. సపరేట్ టైపింగ్ కోర్స్ అయితే మీరు చూడాలి, నేర్చుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్, దీనిలో మనకి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఏదైతే రికార్డ్ వాళ్ళు మెన్షన్ చేశారు, ఆల్రెడీ మనం డిస్కస్ చేసిందే. సీనియర్ క్లర్క్ కి జూనియర్ అసిస్టెంట్ కి రెండు టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. అండ్ స్టేషన్ మాస్టర్ కి అయితే సపరేట్ మనకి సిబిటి అంటే స్టేజ్ వన్ స్టే యాక్చువల్లీ చూడు గూడ్స్ అండ్ మేనేజర్ కి అయితే రెండు ఎగ్జామ్సే, chief commercial cum ticket supervisor కి అయితే రెండు ఎగ్జామ్స్, రిమైనింగ్ ఆల్కి త్రీ ఎగ్జామ్స్ ఉంటుంది, అంటే త్రీ టెస్ట్లు ఉంటుంది. మనకి స్టేషన్ మాస్టర్ కి అయితే C B T computer based aptitude test ఉంటుంది. నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ ఎస్ ఉంటుంది, ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ ఒక ఎట్ టైం జరగదు, ఒక్కొక్క బోర్డులో ఒక్కొక్క ఒక్కొక్క బోర్డులో వేరే వేరే డేస్ ఎగ్జామ్ జరుగుతాయి కాబట్టి నార్మలైజేషన్ మార్క్స్ ఉంటుంది. సో దీనిలో స్కోర్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. స్కాన్ డాక్యుమెంట్స్ అండ్ జేపీ format, మీరు డీటెయిల్ నోటిఫికేషన్ వీలైతే మనం ఒక వీడియో చేద్దాం ఇలా అప్లై చేయాలని చెప్పి, దానిలో మీకు డీటెయిల్గా ఏ ఎట్లా ఉందో అది మీకు చూపిస్తాం. సో నెక్స్ట్ ఫోటో ఎలా అప్లోడ్ చేయాలి, సైజెస్ ఏంటి, ఎంత పిక్సెల్లో ఉండాలి, కలర్ ఫోటో, లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ ఉండాలి, and photograph mobile number, self మొబైల్తో తీసినవి, సెల్ఫ్ సెల్ఫీస్ ఇట్లాంటివన్నీ రిజెక్ట్ చేస్తా అని చెప్తున్నారు. సో అన్ని స్పెసిఫికేషన్స్ మనకి అప్లికేషన్లో ఉంటాయి. అప్లికేషన్లు ఉంటాయి, దాంతోపాటు మనకి ఆన్లైన్ అప్లికేషన్లో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. మీరు అది ఒకసారి ఆన్లైన్ అప్లై చేసినప్పుడు చూడదురు. నేను ఒకసారి అవకాశం ఉంటే ఒక వీడియో చేద్దాం ఆన్లైన్ ఎలా అప్లై చేయాలని చెప్పేసి.
Hall tickets document verification కోసం ఉంది. సో డీటెయిల్ మనం డైరెక్ట్గా ఒకసారి మనం ఏ జోన్లో ఏ ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి వాటికి వెళ్దాం. మెయిన్గా మనకి తెలుగు స్టేట్స్ అయితే మనకి ఉత్తరాంధ్ర ఏరియా అయితే భువనేశ్వర్ బోర్డ్ అండ్ రిమైనింగ్ మనకి చెన్నై, సౌత్ ఆంధ్ర, దాంతోపాటు మనకి మెయిన్గా సికింద్రాబాద్ జోన్. ఇది certificates at the time of మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో మీరు అప్లై ఇది ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. ఓబీసీ నాన్ క్రిమినల్ యాక్చువల్లీ మీకు local district magistrate by the district commissioner by the authority ఇది చూడాలి మీరు ఎవరు కన్సర్న్ అథారిటీ ఎవరు మీకు అప్రూవ్ చేయాలి అని చెప్పేసి ఉంటుందో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఆ డిప్యూటీ కమిషనర్ అని చెప్పింది. ఆ యొక్క కన్సర్న్ అథారిటీ మీరు సైన్ చేయించి వాళ్ళతో సీల్ వేయించాలి. ఇన్కమ్ ట్యాక్స్ ఇట్లాంటి టోటల్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఫర్ ఈబీసీ ఆ కన్సర్న్ అథారిటీ ఎవరు ఉన్నారో వాళ్ళతో మాత్రం మీరు సైన్ చేయించి సీల్ వేయించాలి, అది మీరు గుర్తుంచుకోవాలి. టోటల్ డాక్యుమెంట్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ డాక్యుమెంట్స్ అన్ని మీ నోటిఫికేషన్ డీటెయిల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. See post parameters, level pay, salary, salary ఇంత ముందు ఉంది. క్వాలిఫికేషన్స్ వీళ్ళు మెన్షన్ చేశారు. Minimum qualifications chief commercial ticket supervisor degree ఉండాలని చెప్పారు. స్టేషన్ మాస్టర్కి డిగ్రీ, గూడ్స్ ట్రైన్ మేనేజర్కి degree and junior accountant cum typist కి మనకి degree from recognized university and typing proficiency in English or Hindi is essential. And senior clerk cum typist మనకి recognized university equal and typing proficiency is essential. Okay, almost అంటే డిగ్రీ ఉంది, బట్ దీనిలో మనం చూసుకుంటే జూనియర్ అకౌంటెంట్కి సీనియర్ క్లర్క్కి టైపింగ్ స్కిల్ ఉండాలి. ఇప్పుడు చూద్దాం, ఇది అహ్మదాబాద్ జోన్, ఇది అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్ జోన్ చూద్దాం. భువనేశ్వర్ జోన్లో మన టోటల్గా మనకి అన్రిజర్వ్డ్లో త్రీ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, ఎస్సీలో one eight one nought eight, S T fifty five, O B C one ninety nine, E W S sixty eight and టోటల్గా ఏడు యాభై ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. దీనిలో మనకి హైయెస్ట్ మనకి గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఉంది కదా, ఈ గూడ్స్ ట్రైన్ మేనేజర్ మనకి ఎక్కువగా పోస్టులు ఇలా చూపిస్తున్నారు. Goods train manager five eight six ఉన్నాయి. లీస్ట్ మనకి senior clerk cum typist, goods train manager మనకి హైయెస్ట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ ఉన్నాయి. సికింద్ర అది భువనేశ్వర్ జోన్. ఇప్పుడు మనం ఒకసారి సికింద్ర చెన్నై జోన్ చూద్దాం. ఫోర్ థర్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి టోటల్గా మనకి. మనకి దీనిలో అన్రిజర్వ్డ్ లో one ninety five, S C sixty five, thirty four, one nought five ఉన్నాయి. దీనిలో హైయెస్ట్ మనకి chief commercial cum ticket supervisor ఉంది, వన్ ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు ఉండేవి. నెక్స్ట్ చూద్దాం. గువాహతి మ్యాక్సిమం మనకి ఎక్కువగా పెట్టే బోర్డు సికింద్రాబాద్, తెలుగు స్టేట్స్ అయితే ఎక్కువ సికింద్రాబాద్ బోర్డు పెడతారు, Bhubaneswar board and Chennai board పెడతారు. చూద్దాం నెక్స్ట్ సికింద్రాబాద్ బోర్డ్. మనకి famous Secunderabad board four seventy eight ఉండే నోటిఫికేషన్ టోటల్ పోస్టులు. దీనిలో మనకి దీనిలో కూడా గూడ్స్ ట్రైన్ మేనేజర్ హైయెస్ట్ ఉండే టూ సెవెంటీ నైన్ పోస్టులు ఉన్నాయి. టోటల్ అన్రిజర్వ్డ్ లో two twelve and S C sixty six, S T thirty nine, O B C one nought one and E W S sixty. మనకి ఎక్కువగా గూడ్స్ ట్రైన్ మేనేజర్లోనే ఎక్కువ నోటిఫికేషన్ చూపిస్తున్నారు. సో ఇది టోటల్. యాక్చువల్గా మనం త్రీ బోర్డ్స్ అనుకున్నాం కదా, మేబీ ఎక్కువగా మనకి భువనేశ్వర్ బోర్డులోనే ఎక్కువగా నోటిఫికేషన్స్ అయితే చూపించడం జరుగుతుంది. చెన్నై ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి, బట్ మనకి Bhubaneswar board seven fifty eight highest పోస్టులు ఉన్నాయి. సో ఇది దానికి అనుగుణంగా మీరు అప్లై చేసుకోండి, ఏ బోర్డులో ఏ పోస్ట్ పెట్టాలి చూసుకోవచ్చు. మీరు టైపింగ్ టెస్ట్ మనకి junior accountant and senior clerk cum typist ఎక్కువగా టైపిస్ట్ ఎగ్జామ్ అవుతుంది. Post itself mention typist, so మీరు టైపిస్ట్ కోసం అప్లై చేయాలి. స్టేషన్ మాస్టర్కి అయితే మనకి సిబిటి వన్ టూతో పాటు సిబిటి యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా ఉంటుంది, అది కూడా మీరు చూడాలి. సో ఇది ఒక వెరీ గుడ్ నోటిఫికేషన్ అనుకోవచ్చు. ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులతో ఒక మంచి notification. Already seniors railway exams prepare అయ్యే వాళ్ళకి ఈ నోటిఫికేషన్ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే దీనికి మ్యాథ్స్, మనకి general awareness, quant and reasoning, I mean general awareness and reasoning main major subjects ఉన్నాయి కాబట్టి సో మీకు ఇంకా బాగా రివిజన్ చేసినట్టయితే ఒక మంచి పోస్ట్లో మీరు సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో క్వాలిఫికేషన్ తగ్గట్టు పోస్ట్ కోసం చూడొచ్చు. మెయిన్గా ఫైనల్గా మేము చెప్పేది మేము చెప్పాలనుకుంది ఏంటంటే ఒక ప్రజెంట్ ఒక ఫైనాన్షియల్ స్టేటస్ కోసం ఒక మంచి ఏదో వచ్చినటువంటి ఆపర్చునిటీ అయితే మిస్ చేసుకోవద్దు. ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ ప్రజెంట్ జాయిన్ అవ్వండి. ప్రజెంట్ ఉన్న మనకి ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ రేట్కి గవర్నమెంట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్ అయితే సంబంధం లేదు. సో ఉన్న ఆపర్చునిటీ యూజ్ చేసుకుని ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్లు సెటిల్ అయ్యి ఆఫ్టర్ మీరు లీవ్ పెట్టినాక మళ్ళీ మీకు నచ్చిన పోస్ట్ ప్రిపేర్ అవ్వండి. సో ఉన్న ఆపర్చునిటీ అయితే వదులుకోవద్దు. Offer don't lose opportunity, don't lose opportunity please. Okay, so all the best, all the best from D N R Academy. Okay, video చూసిన అందరూ కూడా ఒక రైల్వే నోటిఫికేషన్లో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇదండి video. Thank you all for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R Academy YouTube channel subscribe చేయండి. Thank you.